Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటి current affairs మనం డిస్కస్ చేద్దాం. సో మరి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉన్నటువంటి సో current affairs హెడ్లైన్స్ మనం చూద్దామండి. ఒక లక్ష ముప్పై వేల కోట్లతో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టే విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి ఒక ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో అదొక ఇంపార్టెంట్గా ఉంది. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి తొలి భారత సో అథ్లెట్గా మను బాకర్ చరిత్ర సృష్టించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. కేరళలోని వయనాడులో జలప్రలయం జరిగింది, ప్రకృతి కన్నెర్ర చేసింది. దానికి సంబంధించి ఒక సమ అంశాలు చూద్దామండి. తెలంగాణలో రెండు వేల ముప్పై నాటికి వంద శాతం అక్షరాస్యత సాధిస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర మంత్రి మండ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సామాజిక సర్వేలో తెలియచేయడం జరిగింది అనమాట. తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వేలో ఇటీవల విడుదల చేసిన దాంట్లో దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. తెలంగాణ హైదరాబాదులోని యువభారత నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తాం. హైదరాబాదులో యువభారత నైపుణ్య విశ్వవిద్యాలయం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసే విషయంపైన తెలంగాణ శాసనసభలో ఒక బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విశేషాలు చూద్దాం. ఆగస్ట్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒక నెల పాటు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని గ్రామాల్లో ప్రారంభిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. మరి నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశం ఢిల్లీలో కొన ముగింపు కావడం జరిగింది. ఆ ముగింపు విశేషాలు ఏంటి, ఈ నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి సో అనే విషయాలు మనం చూద్దామండి. ఇవన్నీ మనకి జూలై ముప్పై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి current affairs హెడ్లైన్స్ అండి. ఒక లక్ష ముప్పై వేల కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక దీన్ని ఒక త్వరలోనే ఒక ఆర్డినెన్స్ రూపంలో తేబోతున్నట్లు సో ప్రకటించడం జరిగింది. సో మరి దీనికన్నా ముందు మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర మంత్రి మండలి ఒక online ద్వారా ఒక లక్ష ముప్పై వేల కోట్లతో ఉన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో మరి రాష్ట్ర ఒక ఒక రాష్ట్ర గవర్నర్ ఒక రాష్ట్ర గవర్నర్ అయినటువంటి అబ్దుల్ నజీర్ అండి. మరి మన రాష్ట్ర గవర్నర్ వచ్చేసి అబ్దుల్ నజీర్. మరి అబ్దుల్ నజీర్ గారు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఆమోద ముద్ర వేస్తే వెంటనే ఆర్డినెన్స్ రూపంలో ఇది రాబోతుంది అనమాట. సో ఇక నాలుగు నెలల పాటు ఈ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్ట ప్రవేశపెట్టడం జరిగింది. యాక్చువల్గా మళ్ళీ ఎన్నికల ముందు మళ్ళీ ఎన్నికల ఎన్నికల ముందు జనరల్గా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని తాత్కాలిక బడ్జెట్ని ప్రవేశపెడతారు. కానీ ఎన్నికల తర్వాత ఏంటి అని అనుకోవచ్చు. కారణం ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక స్థితిపై మరింతగా అధ్యయనం చేసి మేము త్వరలోనే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్పేసి సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగిందనమాట. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలకు గాను లక్ష ఎనిమిది వేల యాభై రెండు పాయింట్ ముప్పై మూడు కోట్లకు వైకాపా ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఆమోదం పొంద తెలిపింది. ఇప్పుడు జూలైతో ఈ ఓటాన్ బడ్జెట్ యొక్క ఆ పీరియడ్ అనేది అయిపోతుంది. ఈ క్రమంలోనే జూలై తర్వా జూలై తర్వాత రేపు వచ్చేసి ఆగస్టు కాబట్టి ఆగస్టు తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. సో మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ నాలుగు నెలలకు గాను రాష్ట్ర ప్రభుత్వం రాబోయే నాలుగు నెలలకు గాను ఒక లక్ష ముప్పై వేల కోట్లతో అంచనా వ్యయంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని రాష్ట్ర మంత్రి మండలి online ద్వారా ఆమోదించడం జరిగింది. ఇది గవర్నర్కు పంపిస్తారు. గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయడంతో ఒక ఆర్డినెన్స్ అనేది కాబోతుంది అనమాట. ఇది ఒక ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో మరి ఈ నాలుగు నెలలు మరి ఆదాయ వనరులు ఎలా ఉన్నాయి దానిపైన మూర్త పూర్తి స్థాయి కసరత్తు చేసిన తర్వాత అప్పుడు ఒక నా పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు అనమాట. సో ఈ పాయింట్ మనకు ఒక ప్రాంతీయ అంశంగా, ఒక రీజనల్ అంశంగా, ఒక సంబంధించినటువంటి రీజనల్ కరెంట్ ఎకనమీ అంశంగా మనం ఒక ప్రాంతీయ అంశంగా మనం పరిగణించవలసిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక స్పోర్ట్స్ అప్డేట్లో చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంది. తొలి భారత అంటే ఒక మన భారత మహిళా షూటర్ అయినటువంటి మను బాకర్ ఒక చరిత్ర క్రియేట్ చేసింది, ఒక హిస్టరీ క్రియేట్ చేయడం జరిగింది. She created the history అనమాట ఇన్ ఒలింపిక్స్లో. ఏంటంటే ఇక్కడ ఒకే ఒలింపిక్స్లో ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించినటువంటి తొలి భారత అథ్లెట్ ఎవరని చెప్పేసి అంటే మను బాకర్ అండి. ఒకే ఒలింపిక్స్లో. ఏంటా ఒకే ఒలింపిక్స్ అంటే ప్రజెంట్ జరుగుతున్న ఒలింపిక్స్, అవి ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు అండి. ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడల్లో సో మరి ఒక జరుగుతున్నాయి. ఇది ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరుగుతున్నటువంటి ఒలింపిక్ క్రీడల్లో సో మరి ఆమె ఘనతను సాధించడం జరిగింది. Already July twenty eight July twenty eight two thousand twenty ఫోర్న పది మీటర్ల మహిళల షూటింగ్లో పది మీటర్ల మహిళల షూటింగ్లో అండి పది మీటర్ల మహిళల షూటింగ్లో వీరు కాంస్య పథకం సాధించడం జరిగింది. మళ్ళీ జూలై ముప్పై అంటే నిన్న జూలై ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మిక్స్ ఇదే షూటింగ్లో మిక్స్డ్ విభాగంలో మన భారత్కు చెందినటువంటి నర ఒక ఎవరండి సరబ్జోత్ సరబ్జోత్ సింగ్ అండ్ మను బాకర్ల జంట ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో పది మీటర్ల విభాగంలో సో వీరు ఒక కాంస్య పథకం సాధించడం జరిగిందనమాట. ఇలా ఒకే ఒలింపిక్స్లో రెండు పథకాలు సాధించిన తొలి భారత్ అథ్లెట్గా గుర్తించబడ్డారు సో మను బాకర్. సో ఒక చరిత్ర క్రియేట్ చేయడం జరిగిందనమాట. ఇది ఒక ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. సో గతంలో మరి రెండేసి పథకాలు సాధించారు మన భారత క్రీడాకారులు ఒలింపిక్లలో. గతంలో ఒక నా ఒక్కొక్కరు ఇద్దరు రెండు రెండు పథకాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. అందులో మనం చూసినట్లయితే సుశీల్ కుమార్ ఉన్నారు, అందులో మనం చూసినట్లయితే పివి సింధు ఉన్నారు. కానీ వాళ్ళు ఒకే ఒలింపిక్ క్రీడలే కాదు, ఒలింపిక్ క్రీడల్లో సాధించారు కానీ ఒకే ఒలింపిక్ క్రీడలే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సుశీల్ కుమార్ మన భారత రెజ్లింగ్ క్రీడాకారులు మరి రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కాంస్య పథకం సాధించాడు. మరి చైనా రాజధాని బీజింగ్లో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల్లో కాంస్య పథకం సాధించాడు. అదే రెండు వేల పన్నెండులో రజత పథకం సాధించడం జరిగింది ఎవరంటే మన యొక్క సుశీల్ కుమార్ గారు.
మళ్ళీ పివి సింధు గారు, పూసర్ల వెంకట సింధు గారు మన సంబంధించిన బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, మన భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి రెండు వేల పదహారు సంవత్సరంలో బ్రెజిల్లోని రియోలో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల్లో రజత పతకం సాధించారు. సో మరి రెండు వేల ఇరవై ఒకటిలో జపాన్లో జరిగినటువంటి ఒలింపిక్ క్రీడల్లో కాంస్య పతకం సాధించారు. బట్ వీరు రెండేసి పతకాలు మాత్రం సాధించింది వేరే వేరే ఒక ఒక ఒలింపిక్ క్రీడల్లో, కానీ ఒకే ఒలింపిక్ క్రీడల్లో రెండు పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా మను భాకర్ గుర్తించబడ్డారు. సో ఇది ఒక చరిత్ర అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క సరబ్జోత్ మను భాకర్లు air pistol ten metres mixed team విభాగంలో కాంస్య పతకం సాధించారు. ఎవరిని ఓడించడం ఎవరిని ఓడించడం ద్వారా వీరు కాంస్య పతకం సాధించారంటే కొరియా దేశానికి చెందినటువంటి, దక్షిణ కొరియా దేశానికి చెందినటువంటి లివనో అండ్ ఓమోజిన్ ఈ జోడీ పైన గెలవడం ద్వారా, ఒక గుర్తుపెట్టుకోండి, కొరియాకు చెందినటువంటి లివనో అండ్ ఓమోజిన్ జోడీపై విజయం సాధించడం ద్వారా ఈ ఘనత అనేది సాధించడం జరిగిందనమాట. మరి ఇలాంటి నేపథ్యంలో మరి ఈ యొక్క మన భారత ఈ మనుబాకర్, మన భారత మహిళా షూటర్ అయినటువంటి మనుబాకర్కి వ్యక్తిగత కోచ్, పర్సనల్ కోచ్గా ఎవరున్నారండి అంటే జస్పాల్ రానా అండి. జస్పాల్ రానా సో పై పర్సనల్ కోచ్గా ఉన్నారు. ఎంతో ఆమెకి సో మరి ఒక నైపుణ్యాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాకుండా మన భారత పిస్టల్ కోచ్ ఉన్నారండి. మన భారత పిస్టల్ కోచ్ అంటే భారత టీం మొత్తానికి ఒక పిస్టల్ కోచ్గా ఉన్నారు. ఒక ముంకు బయార్ డోర్జో సురేన్ అండి. ముక్కు బయార్ ముంకు బయార్ డోర్జో సురేన్. సో వీరందరి యొక్క సహకారంతోనే వీరు ఎన్ని పథకాలు అనేది రెండు పథకాలు సాధించడం అయితే జరిగింది. Sarabjot and Manu Bhaker so air pistol mixed team విభాగంలో పది మీటర్ల విభాగంలో ఈ ఘనతను సాధించడం జరిగిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ అప్డేట్లలో చాలా ఇంపార్టెంట్గా ఉంటుందండి. సో మనుబాకర్ గురించి మరో అంశం మనకు ఉందండి. ఎందుకంటే మనుబాకర్ యొక్క ప్రత్యేకత మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. జూలై ఇరవై ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న వ్యక్తిగత విభాగంలో పది మీటర్ల మహిళల విభాగంలో పది మీటర్ల మహిళల సంబంధించినటువంటి షూటింగ్ ఈవెంట్లో ఒక వీరు కాంస్య పథకం బ్రాంజ్ మెడల్ అనేది సాధించడం జరిగింది. ఓకేనా, క్లియర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జూలై ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న మిక్స్డ్ విభాగంలో సరబ్జోత్ సరబ్జోత్ సింగ్లో సరబ్జోత్ సింగ్తో కలుసుకొని సో మిక్స్డ్ విభాగంలో పది మీటర్ల సంబంధించినటువంటి షూటింగ్ విభాగంలో మరొక కాంస్యం సాధించడం జరిగింది. డేట్స్ కూడా మనకి ఇంపార్టెంట్గా ఉంటాయి. అయితే ఇలాంటి విషయంలో మరి మనుబాకర్, సో మనుబాకర్ గారు, సో మనుబాకర్ మన భారత మహిళ ఒక షూట్ షూటింగ్ ప్లేయర్ మనుబాకర్ సో మరి ఒక జూలై ఇరవై ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఒక two thousand two thousand twenty ఫోర్న మరి ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగిన ముప్పై మూడు ఒలింపిక్ క్రీడల్లో మహిళల ఎయిర్ ఫిస్టల్ ఎయిర్ పిస్టల్ విభాగంలో పది మీటర్ల విభాగంలో ఎంత స్కోరు సాధించి ఇట్లా స్వర్ణ ఈ యొక్క కాంస్య పథకం గెలుచుకోవడం జరిగింది, మూడో స్థానం ఉండడం జరిగిందంటే రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు స్కోర్ పాయింట్లు సాధించడం జరిగింది. మరి ఈ ఈ యొక్క సంబంధించినటువంటి మహిళల టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగంలో స్వర్ణ పథకం సాధించిన వారెవరు, రజత పథకం సాధించిన వారు ఎవరని చెప్పేసి అంటాం. మరి స్వర్ణ పథకం సాధించిన వారు వచ్చేసి ఇక్కడ జిన్ ఓ ఏ జిన్ ఓ ఏ కొరియా దేశం చెందిన జిన్ ఓ ఏ రెండు వందల నలభై మూడు పాయింట్ రెండు స్కోరు సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది ఒలింపిక్ క్రీడల్లో పది మీటర్ల మహిళల షూటింగ్లో. అదే మళ్ళీ పది మీటర్ల మహిళల షూటింగ్లో ఒలింపిక్ క్రీడల్లో రజత పతకం సాధించిన కొరియా క్రీడాకారిణి ఎవరు? మరో కొరియా క్రీడాకారిణి కిమ్ యోజీ రెండు వందల నలభై ఒకటి పాయింట్ మూడు స్కోర్ సాధించడం జరిగింది. ఇక్కడ మన భారత మనుబాకర్ అయినటువంటి వారు, మన భారతదేశానికి చెందినటువంటి మహిళా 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 షూటింగ్ ప్లేయర్ అయినటువంటి మనుబాకర్ రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు స్కోర్ అనేది సాధించడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో మరి కేరళ రాష్ట్రంలో సో ఈ జూలై నెలలో పెద్ద జలప్రలయం అంటే చాలా వరదలు రావడం జరిగింది, వర్షాలు ఎక్కువగా వచ్చాయి, రెయిన్ఫాల్ ఎక్కువగా రావడం జరిగింది. సో మనం ఇమేజ్లో చూడొచ్చు, కొండ చర్యలన్నీ విరిగిపోయాయి, గ్రామాలు గ్రామాల పైన మొత్తం కూడా భూ ఒక ఏమైందంటే ఇక్కడ జల ప్రళయం జరిగింది. మొత్తం కూడా వాటర్ రావడమే కాదు ఇళ్ళలోకి, వాటితో పాటు మట్టి, తర్వాత రాళ్ళు ఇవన్నీ కూడా రావడం జరిగింది అనమాట. సో ఒక ప్రకృతి విపత్తు అయిపోయింది, మానవ తప్పిదముగా జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి క్రమంలో మరి కేరళలోని వయనాడులో వయనాడులో జలప్రలయం జరిగిందని ప్రధానమైన మన వార్త మనకుందండి. ఎన్నో ఈ వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడి వయనాడు జిల్లా మెప్పడి, మడక్కై, చురాల్మాల్, అట్టమాల్, నూలుపూజ గ్రామాల్లో జలప్రలయం సృష్టించబడింది అనమాట. అంతేకాకుండా సో కేరళ ప్రభుత్వం అయితే ఒక ఒక రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. సో ఈ ఓన్లీ వయనాడు జిల్లాలోనే కాదు, వయనాడు చుట్టుపక్కల ఉన్న జిల్లాలైనటువంటి కోజికోడ్ కానివ్వండి, మలప్పురం కానివ్వండి, కాసర్గోడ్ కానివ్వండి, కన్నూరు కానివ్వండి, సో ఈ ప్రాంతాల్లో ఏం జరిగిందంటే ఇక్కడ సో జలప్రలయం జర ఇంకా జాగ్రత్త చర్యలు చేపట్టాలి, ఇంకా ఒక సంబంధించినటువంటి వరదలు వచ్చే అవకాశం ఉంది, రెయిన్ఫాల్ ఎక్కువ అవకాశం ఉందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మనకి ఎగ్జామినేషన్ అడగడానికి ఏముంటుందంటే సో కేరళలో జలప్రలయానికి ఒక గురైనటువంటి ఆ జిల్లా ఏది ప్రధానంగా అంటే సో వయనాడు జిల్లా. వయనాడు జిల్లాతో పాటు ఏ జిల్లాలు దీనిపైన ప్రభావం చూపించాయి అనే ప్రజ విషయం మనకు అడగవచ్చు. ఎందుకోసం అంటే కేరళలో ఈ ప్రకృతి విపత్తుల ద్వారా నష్టం అనేది చాలా ఎక్కువ అవుతున్న సందర్భం ఉంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి, గనుల తవ్వకం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక కారణాలుగా విశ్లేషకులు భావిస్తారు అన్నమాట. సో ఇదండి మనకి కేరళలో వయనాడు జిల్లాలో ప్రళయం విషయం పైన. సో మరి కేరళ పైన మనకి ఎప్పుడు మనకు న్యూస్లో ఉంటుందండి కేరళ రాష్ట్రం. సో కేరళ రాష్ట్రం న్యూస్లో ఉండడానికి కారణం ఏంటంటే ఇటీవల కాలంలో కేరళలో నిపా వైరస్ జాడలు కూడా దొరికింది. నిపా ఇదే కోజికోడ్ ప్రాంతంలో అయితే నిపా వైరస్ కూడా ఒక పద్నాలుగు సంవత్సరాల బాలుడికి సోకడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యం. ఒక అంతేకాకుండా మన భారతదేశంలో తొలిసారిగా కరోనా సంబంధించినటువంటి ఒక వైరస్ అనేది తొలిసారిగా ఎక్కడ వచ్చింది, ఏ రాష్ట్రం అంటే కేరళ రాష్ట్రంలో వచ్చిందనమాట. అంతేకాకుండా భారతదేశంలో తొలిసారిగా ఏఐ స్కూల్ని ప్రారంభించినటువంటి రాష్ట్రం కూడా కేరళనే. భారతదేశంలో తొలిసారిగా ఏఐ ఐరిస్ అనే పేరుతో ఒక రోబో టీచర్ని ఏర్పాటు చేసుకున్నటువంటి రాష్ట్రం కూడా ఏదంటే కేరళ రాష్ట్రం అన్నమాట. అంతేకాకుండా భారతదేశంలో తొలిసారిగా ఈ పారిశుద్ధ నిర్వహణలో, ఓకేనా, శానిటేషన్ అనమాట, డ్రైనేజ్ ఇవన్నీ కూడా ఈ పారిశుద్ధ పారిశుద్ధ నిర్వహణలో పారిశుద్ధ నిర్వహణలో పారిశుద్ధ నిర్వహణలో సో బందీకూట్ అనే రోబో సర్వీసెస్ని, ఓకేనా, బందీకూట్ అనే రోబో సర్వీసెస్ని సో అమల్లోకి తెచ్చినటువంటి తొలి రాష్ట్రం కూడా మనకి కేరళ రాష్ట్రం అని చెప్పొచ్చు అనమాట. మరి కేరళని మనం స్పైసెస్ గార్డెన్ ఆఫ్ ఇండియా, భారతదేశ సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం, స్పైసెస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఏ రాష్ట్రాన్ని పిలుస్తారని చెప్పేసి అన్నప్పుడు అది సో మరి కేరళ రాష్ట్రం స్పైసెస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుస్తామన్నమాట. ఓకేనండి. గాడ్స్ ఓన్ కంట్రీగా పిలువబడే రాష్ట్రం ఏది? ఒక టూరిజంగా ప్రాముఖ్యత కల్పించడానికి గాడ్స్ ఓన్ కంట్రీగా ఏది ఏ రాష్ట్రాన్ని పిలుస్తారంటే ఇక్కడ కేరళ పిలుస్తారు. అలా కాకుండా దేవభూమిగా పిలువబడే రాష్ట్రం అయితే మాత్రం కేరళ కాదు. దేవభూమిగా పిలువబడే రాష్ట్రం వచ్చేసి ఏదంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం అన్నమాట. ఉత్తరాఖండ్ రాష్ట్రం సో దేవభూమిగా పిలువబడుతుంది అనమాట. సో ఈ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉందండి. నెక్స్ట్ చూద్దాం, తెలంగాణలో రెండు వేల ముప్పై నాటికి వంద శాతం అక్షరాస్యత సాధిస్తామని చెప్పేసి తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వేలు ఇవ్వడం జరిగింది. ప్రముఖ దినపత్రికలు దీనిపైన కొంచెం ఆర్టికల్స్ వచ్చాయన్నమాట, దాన్ని మనం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణలో రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి వంద శాతం ఒక అక్షరాస్యతను సాధిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకోసం రెండు వేల ముప్పై టార్గెట్ పెట్టుకోవడం జరిగిందంటే కారణం ఉందండి. ఎందుకోసం అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఐక్యరాజ్య సమితి సాధించ ప్రకటించినటువంటి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకి ఒక టార్గెట్ ఏంటంటే రెండు వేల ముప్పై. అలాంటి క్రమంలో నాణ్యమైన విద్యను అందించడం అనే ఒక సుస్థిరాభివృద్ధి లక్ష్యం మనకు ఉందన్నమాట. దాన్ని బేస్ చేసుకొని మనకు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. సో అలాంటి క్రమం అన్నమాట. ఓకేనండి. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే నాణ్యమైన విద్యను అందించాలనేది మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ఫోర్ తెలియజేస్తుంది. మొత్తం పది సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ వచ్చేసి మొత్తం ఎన్ని ఉంటాయంటే పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను ప్రకటించారు ఈ ఐక్యరాజ్య సమితి అన్నమాట. మరి రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రకటించినటువంటి పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలని చేరుకోవడానికి ఐక్యరాజ్య సమితికి పెట్టుకున్న గడువు వచ్చేసి రెండు వేల ముప్పై. ఈ క్రమంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ఫోర్ అంటే నాలుగవ సుస్థిరాభివృద్ధి లక్ష్యం ఏం చెప్తుందంటే నాణ్యమైన విద్యను అందించాలని లక్ష్యం చెప్తుంది. ఇలాంటి క్రమంలో మరి రెండు వేల ముప్పై నాటికి వంద శాతం అక్షరాస్యత సాధిస్తామని చెప్పడం జరిగింది. అందుకే మన భారత ప్రభుత్వం కూడా జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని కూడా తీసుకురావడం జరిగిందనమాట. మరి తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక ప్రకారం ఒక మన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం national family national family health survey two thousand nineteen twenty ప్రకారం మరి తెలంగాణ అక్షరాస్యత వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఎలా ఉందంటే డెబ్బై మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇందులో పురుషుల అక్షరాస్యత ఎనభై రెండు శాతం కాగా మహిళల అక్షరాస్యత అరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. మరి అంతేకాకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన భారత దేశ అక్షరాస్యత వచ్చేసి డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇందులో కేరళ రాష్ట్రం యొక్క అక్షరాస్యత వచ్చేసి తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి శాతంగా ఉంది. అతి తక్కువ అక్షరాస్యత ఎక్కడ ఉందంటే బీహార్లో ఉంది, అరవై మూడు పాయింట్ ఎనిమిది రెండు శాతం. అతి ఎక్కువ అక్షరాస్యత వచ్చేసి ఇక్కడ కేరళ రాష్ట్రంలో ఉందన్నమాట. ఇలాంటి క్రమంలో మేము రెండు వేల ముప్పై నాటికి వంద శాతం వంద శాతం అక్షరాస్యత సాధిస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక ద్వారా తెలియజేస్తున్నారన్నమాట. అలాంటి అంశం కూడా తెలంగాణ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి ఇంపార్టెంట్గా ఉంటుందండి. యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయం ఇది జాతీయ స్థాయిలో మనం గుర్తుపెట్టుకున్న అంశం, ఒక నేషనల్ అఫేర్గా చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే ఇటీవల కాలంలో భారతదేశంలో ఈ క్రింది ఏ రాష్ట్రంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటుకి ఆ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టారు ఆ బిల్లునంటది. సో హైదరా హైదరాబాద్లో ఏర్పాటు చేసే విషయంలో తెలంగాణ రాష్ట్రం ఒక యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు బిల్లుని తెలంగాణ రాష్ట్ర IT and పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి దుద్దిల్ల శ్రీధరబాబు గారు, డి శ్రీధరబాబు గారు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ ఈ స్కిల్ యూనివర్సిటీని ఒక ప్రైవేట్ అండ్ ప్రభుత్వం ప్రైవేట్ అంటే ప్ర ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో హైదరాబాద్లో సో ఏర్పాటు చేయబోతున్నారు. మరి ప్రపంచంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా పరిశ్రమలకి సేవారంగం అండి, పరిశ్రమలకి అంటే ఇది మనకి ఒక ఈ వివిధ రంగాలు మనం ఒక ఆర్థిక రంగం చూసుకున్నట్లయితే ఇప్పటికు ద్వితీయ రంగంగా పారిశ్రామిక రంగంగా పరిశ్రమలు ఉంటాయి కాబట్టి పరిశ్రమలు, సేవారంగం తృతీయ రంగం. సో వీటికి ఉపయోగపడే విధంగా అవసరమైన నైపుణ్యంతో కూడిన మానవ వనరులను అందుబాటులోకి ఉంచాలి అనే ప్రధానమైన ఉద్దేశంతో ప్రపంచంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా పరిశ్రమలకి సేవా రంగానికి అవసరమైన నైపుణ్యంతో కూడిన మానవ వనరుల్ని అందుబాటులో ఉంచాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతోనే యువ భారత్ నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి సో దానికి సంబంధించిన బిల్లుని సో తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధరబాబు ప్రకటించడం జరిగింది. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ అండి. మరొకటి ఏంటంటే తెలంగాణలో ఏఐ హబ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ను ఏర్పాటు చేస్తారు. IT hub అంటే ఇప్పుడు హైటెక్ సిటీ హైదరాబాద్ దగ్గర ఉంటే ఏఐ హబ్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏఐ హబ్ను ఎక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పేసి అంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏఐ హబ్ను ఎక్కడ ఏర్పాటు చేస్తుందని చెప్పేసి అంటే అది సో ఒక హైదరాబాద్ సమీపాన ఉన్నటువంటి మహేశ్వరంలో ఏర్పాటు చేస్తున్నారు. సో ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకి ఉంటుందండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ప్రోత్సహించే ఉద్దేశంతో అన్నమాట. సో గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి అవగాహన విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఐదు నుండి ఒక నెల రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం, ఒక స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని సో ఏర్పాటు చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో తెలంగాణ ముఖ్య తెలంగాణ రాష్ట్ర మంత్రి అయినటువంటి సీతక్క గారు చెప్పడం జరిగింది. సో ఆ విషయం కూడా ఇంపార్టెంట్. అంటే కార్యక్రమాలపైన, ప్రభుత్వ కార్యక్రమాలపైన, గవర్నమెంట్ స్కీమ్స్ పైన మన బిట్స్ వస్తున్న నేపథ్యం ఉంటుంది కాబట్టి సో ఆ సంబంధించిన విషయం అనేది మనకి ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. క్రింది ఏ రాష్ట్రం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చిందంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఐదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి ఇది అమలు చేయబోతున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో పరిశుభ్రత చేయడం, గ్రామాల్లో పారిశుద్ధ చేయడం అండ్ అభివృద్ధి కార్యక్రమాల యొక్క తోడ్పాటు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి నలభై ఆరో యునెస్కో సమావేశం ముగింపు సమావేశం జరిగినట్లు మనకి ఒక ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై ఒక ఈ నలభై ఆరవ యునెస్కో సమావేశం యాక్చువల్గా జూలై థర్టీ ఫస్ట్ వరకు జరగాలి, బట్ జూలై ముప్పైని ముగించడం జరిగిందని చెప్పేసి ఉంది. నలభై ఆరవ యునెస్కో వారసత్వ సమావేశం హెరిటేజ్ కమిటీ అంటారండి, వరల్డ్ హెరిటేజ్ కమిటీ. నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశం. సో మరి జూలై జూలై ఇరవై ఆరు నుండి జూలై ముప్పై ఒకటి వరకు జరగాలి, బట్ జూలై ముప్పై వరకు జరిగింది. మరి ఈ సమావేశం ఈ సమావేశము ఒకనా ఈ సమావేశాన్ని జూలై ఇరవై ఆరుని ఎక్కడ నిర్వహించడం జరిగింది మరి అంటే ఢిల్లీలోని ఒక మనకి ఒక ప్రగతి మండపం అనే ఒక మండపాన్ని ఏర్పాటు చేశారు. జీ ట్వంటీ సమావేశాలకు ఆధార అనుగుణంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అలాంటి సంబంధించినటువంటి భారత మండపం పేర్లు భారత మండపం అంటాం. సో మరి ప్రగతి మండపం అని గతంలో పిలిచేవారు. భారత మండపం అనే ఒక ప్రాంతం ఉంటుంది, ప్రగతి మైదానంలో ఉంటుంది. సో అది మనకు న్యూఢిల్లీలో ఉంటుంది. అక్కడ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశాన్ని. మరి ఈ సమావేశాన్ని జూలై ఇరవై ఆరున ఎవరు దీన్ని ప్రారంభించడం జరిగిందంటే భారత ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి యునెస్కో డైరెక్టర్ జనరల్ అయినటువంటి Audrey Azoulay, UNESCO director general ఎవరండి, అడ్రీ అజౌలే ఈ కార్యక్రమానికి హాజరు కావడం అయితే జరిగింది. ముఖ్య వీరి నేతృత్వం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి యునెస్కోలో భారత శాశ్వత ప్రతినిధి అయినటువంటి సో విశాల్ శర్మ కూడా పాల్గొనడం జరిగింది ప్రారంభ కార్యక్రమంలో. సో మరి ఈ ప్రారంభ కార్యక్రమంలోనే మనకి తర్వాత క్రమంలో మన భారతదేశానికి చెందినటువంటి మొయిదంలు ఏవైతే అస్సాం రాష్ట్రంలో అహోం వంశస్థులు నిర్మించిన నిర్మించినటువంటి ఈ మొయిదంలనే సమాధులకి ఒక యునెస్కో వారసత్వ హోదా, ప్రపంచ వారసత్వ హోదా అనేది ఇవ్వడం జరిగింది సాంస్కృతిక విభాగంలో, మరి కల్చరల్ విభాగంలో. ఇలా మన భారతదేశంలో యునెస్కో చేత ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడ్డటువంటి నలభై మూడో ప్రాంతంగా అస్సాంలోని మొయిదం గుర్తించబడ్డ నేపథ్యం అన్నమాట. అయితే తద తదనంతరం ఆ మొయిదంతో పాటుగా మరో ఇరవై నాలుగు అంటే అంటే మొయిదంతో కలుపుకొని మొయిదంతో కలుపుకొని మొత్తం ఇరవై నాలుగు ప్రపంచ వారసత్వ ప్రాంతాలను ప్రకటన చేయడం జరిగింది. గతంలో నలభై ఐదవ యునెస్కో వారసత్వ సమావేశం అనేది జపాన్ మనకి సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగింది. అప్పటి వరకు మనకు యునెస్కో చేత గుర్తించబడ్డ ప్రపంచ వారసత్వ ప్రాంతాల సంఖ్య పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇప్పుడు మొత్తం ఇరవై నాలుగు గుర్తించారు. అంటే దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే ఇక్కడ సో ఎలా దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే ఇక్కడ పదకొండు వందల ఇరవై మూడు మొత్తం కూడా, సో మనకి క్షమించండి పన్నెండు వందల ఇరవై మూడు పన్నెండు వందల ఇరవై మూడు యునెస్కో వారసత్వ సంపదలు ఉన్నాయి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యునెస్కో చేత గుర్తించబడేటువంటి ప్రాంతాలు. సో ఇది వెరీ ఇంపార్టెంట్గా ఉంటాయండి. గతంలో మనకి పదకొండు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇరవై నాలుగు కొత్తగా యాడ్ అయినాయి కాబట్టి పన్నెండు వందల ఇరవై మూడు అయినాయి మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా. మన భారతదేశంలో యునెస్కో చేత గుర్తించబడ్డ ప్రపంచ వారసత్వ ప్రాంతాల సంఖ్య ఎంతకు చేరిందంటే ఇక్కడ నలభై మూడుకు చేరింది. ఈ సంవత్సరం గుర్తించబడింది అస్సాంలోని మొయిదం. అస్సాంలో యునెస్కో చేత గుర్తించబడ్డ మూడో ప్రాంతం, బట్ తొలి కల్చరల్ హెరిటేజ్ సైట్. మిగతా రెండు అంటే ఏంటంటే ఇవి నేషనల్గా ఉన్నవి. ఏంటంటే ఖచ్చితంగా ఒకటి మానస్ సంబంధించినటువంటి ఆ నేషనల్ పార్క్స్ అనమాట. ఆ విషయం కూడా మనం ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే యునెస్కో సంబంధించినటువంటి ప్రాంతాలను కాపాడే ఉద్దేశంతో యునెస్కోలో ఉన్న సభ్యదేశాలు, ఐక్యరాజ్యసమితిలో సభ్యదేశాలు కొంత డొనేషన్ చేస్తూ ఉంటాయి. ఈ కార్యక్రమంలో కూడా ఒక మిలియన్ డాలర్స్ని మేము యునెస్కో సంబంధించినటువంటి వారసత్వ ప్రాంతాలను కాపాడడానికి ఇస్తాము అని చెప్పేసి భారత్ ఒక ప్రకటన చేయడం జరిగింది. అంతేకాకుండా ముగింపు కార్యక్రమం జరిగింది నిన్ననే. ఈ ముగింపు కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి అయినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గజేంద్ర సింగ్ షెకావత్ గతంలో జలశక్తి శాఖ మంత్రిగా ఉండేవారు. ఇప్పుడు జలశక్తి శాఖ మంత్రి వచ్చేసి సిఆర్ పాటిల్ వచ్చాడు. ఇప్పుడు గజేంద్ర సింగ్ షెకావత్ కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి. వీరు ప్రధా ఒక ముగింపు ఉపన్యాసం చేశారు. ఈ కర ఈ కార్యక్రమంలో యునెస్కో సంబంధించినటువంటి యునెస్కోలో భారత ప్రతినిధి అయినటువంటి విశాల్ శర్మ విశాల్ వర్మ దీనికి నాయక దీనికి నాయకత్వం వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ సో ప్యారీ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. అంటే భారతదేశంలో ఈ సాంస్కృతిక వారసత్వ ప్రాంతాలని, యునెస్కో వారసత్వ ప్రాంతాలని కాపాడుకునే ఉద్దేశంతో ప్యారీ అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్యారీ అనగా పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మనం అంటామండి. సో ఇది మనకి వెరీ ఇంపార్టెన్స్ మనకు ఉంటుంది. మరి తద్వారా తర్వాత సమావేశం ఎక్కడ జరుగుతుందని త్వరలో ప్రకటించబోతున్నారు. అది ప్రకటించిన తర్వాత మనం చూసుకుందామండి. ఇప్పుడైతే నలభై ఆరు యునెస్కో వారసత్వ సమావేశంలో ఎన్ని ప్రపంచ వారసత్వ ప్రాంతాలు గుర్తించారు, మరి ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. దక్షిణాఫ్రికాలో మూడు కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది మన గత ప్రీవియస్ క్లాసులో. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో మరి అమరావతిలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఎక్స్ఎల్ఆర్ఐ అనే ఒక బిజినెస్ స్కూల్ యొక్క క్యాంపస్ని త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. ఎందుకోసం గతంలోనే ఒప్పందం జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఒక నా దానికి సంబంధించినటువంటిది ఒక ముందుగా కొన్ని సమయ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో మరి అమరావతిలో ఏదైతే విట్ క్యాంపస్ ఉందో ఆ విట్ క్యాంపస్ పక్కనే మనకి ఇక్కడ Xavier school of the business, X L R అంటే ఏంటంటే ఇక్కడ జేవియర్, ఎక్స్ అంటే ఎక్స్ అంటే Xavier school of the Xavier school of the business అని చెప్పేసి అంటాం, లేదా Xavier school of the Xavier school of the business అని చెప్పేసి అంటాం. ఇది మనకు జంషెడ్పూర్లో నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేశారు జంషెడ్పూర్లో. టూ థౌజండ్ ట్వంటీలో ఢిల్లీలో దీని క్యాంపస్ ఏర్పాటు చేశారు. ఇలా జేవియర్ స్కూల్ ఆఫ్ the బిజినెస్కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పుడు ఢిల్లీ తర్వాత రెండో క్యాంపస్ ఇప్పుడు మన రాష్ట్ర రాజధాని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారు. దీనిపైన మనకు అడిగే అవకాశం ఉంటుంది. ఒక ప్రాంతీయ అంశంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అమరావతిలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో సో సీఎం చంద్రబాబు గారితో చంద్రబాబు నాయుడు గారితో మైకేల్ క్రీమర్ ఒక భేటీ కావడం జరిగింది. సో ఎవరండి మైకేల్ క్రీమర్ అని చెప్పేసి అంటే ఇతను నోబెల్ అవార్డు గ్రహీత అండి. ఎవరండి నోబెల్ అవార్డు గ్రహీత మైకేల్ క్రీమర్. ఒక నా విషయం గుర్తుపెట్టుకోండి. సో మరి ఇది ఒక మైకేల్ క్రీమర్ యొక్క ప్రత్యేకత మనం చూద్దామండి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మన భారతదేశానికి చెందినటువంటి, అంటే మన భారత్లో పుట్టాడు, బట్ ఇక్కడ ఒక నా ఫ్రాన్స్ పౌరసత్వం ఉంది, అమెరికా పౌరసత్వం ఉంది, అభిజిత్ బెనర్జీ. సో అభిజిత్ బెనర్జీ వారి సతీమైనటువంటి ఎస్ఆర్ డప్లో అండి. అభిజిత్ బెనర్జీ వారి సతీమైనటువంటి ఎస్ఆర్ డప్లో ఎస్ఆర్ డప్లో ఎస్తర్ డప్లో. నెక్స్ట్ వచ్చేసి మైకల్ క్రీమర్. వీళ్ళ ముగ్గురికి కూడా ఒక నా సంయుక్తంగా ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. వీళ్ళందరూ కూడా పేదరికం పైన అధ్యయనము, విద్య పైన అధ్యయనం చేయడం జరిగిందనమాట. ఇలాంటి క్రమంలో సో మైకల్ క్రీమర్ నేతృత్వంలో కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి, అంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు వివిధ రాష్ట్రాల్లో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా. అందులో మనకి మైకేల్ క్రీమర్ అమరావతి పర్యటనకు రావడం జరిగింది. విద్య, వైద్యం, వ్యవసాయం, నీటి సరఫరా రంగాలపైన చర్చించడం జరిగింది వీరిద్దరి మధ్య, చంద్రబాబు నాయుడు గారు మరియు చంద్రబాబు నాయుడు గారు మరియు మైకేల్ క్రీమర్ మధ్య. ఇది ఏంటంటే ఇక్కడ ఎవిడెన్స్ యాక్షన్ అనే ఒక అంతర్జాతీయ సంస్థ భాగస్వామ్యంతో ఏపీలో ఐదు వందల గ్రామాల్లో క్లోరినేషన్ చేసిన నీరుని సరఫరా చేసే విషయంలో సో ఎవిడెన్స్ యాక్షన్ అనే సంస్థను ఒక నా ఆ సంస్థ యొక్క కార్యకలాపాల ద్వారా చేయబోతున్నారు. ఈ విషయం పైన కూడా చర్చించడం జరిగింది. ఎందుకోసం అంటే ఆ సంస్థలో మరి మైకేల్ క్రీమర్ యొక్క సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విద్యారంగంలో పిఏఎల్ అనే సంస్థను నడుపుతున్నాడు. పిఏఎల్ అనే విధానాన్ని రూపొందించడం జరిగింది మైకేల్ క్రీమర్. డిఏఎల్ దిల్ అనే ఒక సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా రూపకల్పన చేయడం జరిగింది మైకేల్ క్రీమర్. పిఏఎల్ పాల్ అంటే ఏంటంటే పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్ అని చెప్పేసి అంటాం, personalised adaptive learning. And D A L D A L Dil అంటే ఇక్కడ ఏంటంటే డెవలప్మెంట్ ఇన్నోవేషన్ ల్యాబ్. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థుల్లో విద్యారంగంలో ఎంతో ఒక ఒక సంబంధించినటువంటి ఒక ఇన్నోవేషన్, ఒక సంబంధించినటువంటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేసే విధానం, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ఒక నా ఆలోచన సై సరళిని, శాస్త్రీయ వైఖరిని, ఓకేనా, కొత్త కొత్త విషయాలు కనిపెట్టే వైఖరిని డెవలప్ చేసే ఒక విధానాలు అనమాట. ఇలాంటి వాటిపైన చర్చించడం జరిగింది. ఈ మూడు విషయాలు కూడా మనకి ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో సీఎం చంద్రబాబు నాయుడు గారితో మైకేల్ క్రీమర్ సమావేశమయ్యారు. వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే మైకేల్ క్రీమర్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నోబెల్ ఆర్థిక శాస్త్రంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అనమాట, ఎకనామిక్స్లో నోబెల్ అవార్డు అనేది పొందడం జరిగింది. సో మరి ఎవిడెన్స్, ఇదొక విషయం మనకు ఒక నా ఎవిడెన్స్ యాక్షన్ అనే అంతర్జాతీయ సంస్థ భాగస్వామ్యంతో ఏపీలో ఎన్ని గ్రామాల్లో క్లోరినేషన్ చేసిన నీరు సరఫరా చేయబోతున్నారు త్వరలో అంటే ఐదు వందల గ్రామాలు. అంటే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్. ఇక్కడ సక్సెస్ అయిందనుకోండి రాష్ట్ర వ్యాప్తం కాబోతుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఆగస్టు పదిహేను ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. ఏంటా కార్యక్రమం అంటే ప్రారంభించిందంటే ఇక్కడ జల్ జీవన్ అభియాన్. జల్ జీవన్ అభియాన్ యొక్క ప్రత్యేకత ఏంది అంటారు. జల్ జీవన్ అభియాన్ యొక్క ప్రత్యేకత ఏంది అని చెప్పేసి అంటే జల్ జీవన్ అభియాన్ ప్రత్యేకత సో మనకి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి ప్రతి ఇంటికి తాగునీటిని అందించాలి, అలాంటి నేపథ్యం అన్నమాట. అలాంటి కొన్ని చాలా రాష్ట్రాలు కూడా ఇప్పుడు జల్ జీవన్ అభియాన్లో భాగంగా అర్గర్ జల్ ద్వారా అర్గర్ జల్ అని చెప్పేసి అంటాం, అర్గర్ జల్. సో జల్ జీవన్ అభియాన్లో భాగంగా అర్గర్ జల్ అనే కార్యక్రమం ద్వారా ఏంటంటే ప్రతి ఇంటికి కూడా మనకి తాగునీటిని అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గోవా రాష్ట్రం కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, తెలంగాణ, హర్యానా కొన్ని రాష్ట్రాలు ఈ ఘనతను సాధించాయి. వంద శాతం తాగునీటిని కుళాయిల ద్వారా, నల్లల ద్వారా మంచినీటిని అందిస్తున్నాయి. సో ఆ క్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజ ముందంజలో ఉండాలని ఇలా అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనా. అంతేకాకుండా విద్యారంగంలో కూడా విద్యారంగంలో సో మరి ఒక నా మంచి నాణ్యమైన విద్యను అందించడంతో పాటు విద్యార్థులని పరిశోధన వైపు, వాళ్ళ శాస్త్రీయ వైఖరుల వైపు పెంపొందించే ఉద్దేశంగా పాల్ అండ్ దిల్ అనే ఒక విషయం, ఒక సంబంధించినటువంటి ఒక టెక్నిక్స్ను వాడుతున్నారు. ఇవన్నీ కూడా మైకేల్ క్రీమర్ రూపొందించినాయి అన్నమాట. పాల్ అంటే ఏంటంటే పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్ అని చెప్పేసి అంటాం. దిల్ అంటే డెవలప్మెంట్ ఇన్నోవేటివ్ ల్యాబ్ అని చెప్పేసి అంటాం అనమాట. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇవండి ఈరోజు జూలై ముప్పై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్న వివిధ దినపత్రికలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అండ్ ఆంగ్ల అండ్ తెలుగు దినపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి current affairs. సో ఇవి మీ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. Thank you friends and all the best.